Hi everyone, welcome to Aasritha Collections and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే ఒక టెంపుల్కి వెళుతున్నాం. అది ఎక్కడికి వెళుతున్నాం ఏంటి అనేది వ్లాగ్లో నేను చూపించాలనుకుంటున్నాను. నేను అంతకుముందు ఒక టెంపుల్ వీడియో చేశాను, దాంట్లో అంత క్లియర్గా నేను చూపించలేదేమో అని నేను అనుకుంటున్నా. సో ఈ వీడియోలో కొంచెం క్లియర్గా క్లారిటీగా చెప్పాలి అని అనుకుంటున్నాను. I hope మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నేను ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. మేము ఉండే ఇంటి నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇలా చాలూరు నుండి ఒక షార్ట్ కట్ అయితే ఉంటుంది. ఇంకా ఆ దారిలో అయితే వెళ్ళిపోతున్నా. వెళుతూ ఇలా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇవే మా కనకాంబరం చెట్లు, ఇంకా చాలా ఉన్నాయి, ఇవే కాదు. ఇవైతే నిత్యం పూస్తూనే ఉంటాయి. స్పెషల్గా వింటర్లో అయితే గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఈ కనకాంబరాలు. సో నాకు కావాల్సిన కనకాంబరాలు అయితే కోసి మాల కట్టుకున్నాను. ఎలాగో నేను వెళ్ళేది నైట్, అవి పెట్టుకున్నా నలిగిపోతాయి అని చెప్పి నెక్స్ట్ డే కోసం కవర్లో పెట్టి వాటిని అయితే జాగ్రత్తగా దాచాను. ఇంక ఇప్పుడు వెళ్ళి బ్యాగ్ అది ప్యాక్ చేసుకోవాలి. వీడియోని అయితే ఫాలో అవుతూ ఉండండి. బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఈ శారీ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇది బాగా ఓల్డ్ అయిపోయింది కదా. నేను తీసుకునేది వన్ ఇయర్ పైన అవుతుంది, కానీ ఒకే ఒక్కసారి అయితే నేను దీన్ని కట్టుకున్నా. శారీ ఇష్టమే, కాకపోతే అందరూ కట్టేసరికి నాకు అనిపిస్తుంది అనమాట. సో ఈ శారీ వద్దని చెప్పి పక్కనైతే పెట్టా. సో ఇంకొక సిల్క్ శారీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకి మార్నింగ్ ఎలాగో దర్శనం, మనం వెళ్ళేది టెంపుల్కే కాబట్టి మార్నింగ్ దర్శనానికి అంటే మనం స్నానం చేసిన తర్వాత వేసుకోవడానికి ఈ శారీ తీసుకున్నా. Pink sari, pink and green combination చాలా బాగుంటుంది అసలు. డార్క్ పింక్ బాగుంది కదా శారీ. దానికి వచ్చేసి ఇది బ్లౌజ్. ఇదైతే నేనే వర్క్ చేసుకున్నాను సింపుల్గా బీడ్స్తో వాటితో, చాలా చిన్న వర్క్ ఇది. సో ఇప్పుడు వేసుకుని వెళ్ళడానికి ఈ వైట్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. లాంగ్ ఫ్రాక్ లాంటిది ఇది. ఇది ఎలాగో వింటరు మనకి బాగా చలి ఉంటుంది కాబట్టి ఇలా ఫుల్గా ఉన్నాయి అయితే, లాంగ్ లెంత్ ఉన్నాయి అయితే మనకు కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటాయి, వేడిగా ఉంటాయి అని చెప్పి ఇది ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. వైట్ది జర్నీకి వైట్ చూడాలి, ఏమన్నా స్టెయిన్స్ అవుతాయా బాగుంటుందా అనేది. సో ఇన్ కేస్ ఏదన్నా అవసరమైతే ఉంటుందని చెప్పి ఇది ఒక డ్రెస్ తీసుకున్నా. ఇది ఓల్డ్ డ్రెస్సే, వీడియోస్లో కూడా చూసే ఉంటారు, పాతదే. ఇది నాకు కావాల్సిన పిన్స్ అవన్నీ కూడా ఇలా ఒక చిన్న బాక్స్లోకి అయితే ఆర్గనైజ్ చేసుకున్నా. ఏముండవు, ఒక జస్ట్ ఒక లిప్ బామ్ తీసుకున్నా. అలాగే లిప్స్టిక్, మేకప్ అనేది ఓ ఎక్కువ నేనేమేను. లిప్స్టిక్ కూడా ఈ మధ్య నేను వీడియోస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి యూజ్ చేస్తున్నా, అది కూడా కొంచెం మంచి లుక్ ఉంటుందని చెప్పి. అట్లాగే ఈ బేబీ క్లిప్స్ ఉంటాయి కదా, ఇవి ఇన్ కేస్ అవసరం అవుతాయేమోనని చెప్పి. అలాగే ఫ్లవర్స్ ఏమన్నా కొనుక్కుంటే పెట్టుకోవడానికి చిన్న చిన్న పెన్స్, శారీకి కావాల్సిన సేఫ్టీ పిన్స్ క్యారీ, చిన్న బ్యాగ్ కూడా క్యారీ చేస్తున్నా. మొబైల్ ఫోన్స్ కానీ ఇంకా చిన్న చిన్న చార్జెస్ ఏమన్నా ఉంటే దేంట్లో పెట్టుకుంటానికి బాగుంటుంది అని చెప్పి ఇది ఒకటి తీసుకుంటున్నాను. అలాగే ఇంకా జ్యువెలరీకి వచ్చి ఏదన్నా ఒకటి సింపుల్గా ఉండడానికి ఏదన్నా వేసుకుందాము, శారీ మీదకి బాగుంటుంది అని చూస్తున్నా. ఇదైతే కొంచెం హెవీగా ఉంది. ఇవన్నీ రోల్ గోల్డే, గోల్డ్ అనుకోమాకండి, నా దగ్గర అంత బడ్జెట్ ఏం లేదు. ఏదో ఒకటి ఇంకొకటి ఉన్నది, నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, అయితే మంచి లుక్ ఉంటుంది అనమాట. ఇలా ఇది బాగుంది కదా, మేబీ మ్యాక్సిమం అదే ట్రై చేస్తాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, నా వరకే చూపిస్తున్నా, మా ఆయనకి చూపించట్లా, ఆయనకి ఇష్టం ఉండదు కాబట్టి తిడతారు నన్ను. సో ఫైనల్గా ఫ్రెష్ రెడీ అయితే అయిపోయాము. మేమున్న ఏరియా నుండి మాకు విజయవాడ బస్ స్టాండ్ అనేది వన్ అవర్ పైనే పడుతుంది. సో మేము నైట్ నైన్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి టెన్ ఫిఫ్టీన్ అలా అయ్యిందనమాట. మొదటి కార్తీక సోమవారమే మేము శ్రీశైలం వెళ్ళాలనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయాం. ఇక అప్పుడైతే పెద్ద కాకని వెళ్ళాం. ఆ బ్లాగ్ కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూసేయండి. ఇంక ఇది కార్తీక సోమవారం నాలుగో సోమవారం లాస్ట్ కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి డిసైడ్ అయ్యాము. సో ఇదైతే మేము సండే స్టార్ట్ అయ్యాము. ఇంకా మార్నింగ్ కల్లా మనం రీచ్ అవుతాం కాబట్టి సోమవారం నాడు మనకి దర్శనం అవుతుంది, బాగుంటుందని చెప్పి అలా ప్లాన్ చేసుకున్నాం. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే టికెట్ అనేది మేము ముందుగా బుక్ చేసుకోలేదు. చాలా బస్సులు ఉంటాయి కదా, మనకి సీట్ ఉంటుందిలే అనుకున్నాం. కానీ కార్తీక మాసం వల్ల బస్సులన్నీ కూడా ముందే బుక్ అయిపోయాయి. ఒక్క సీటు కూడా మాకు దొరకడం కష్టమైంది. ఇంక మేమైతే గుంటూరు వెళ్ళి అక్కడ నుండి ట్రై చేద్దాం అనుకున్నాం. కానీ లక్కీగా విజయవాడలోనే ఒక బస్సు అయితే వచ్చింది, మాకు సీట్ కూడా దొరికింది. ఇద్దరి మీద శ్రీశైలానికి అయితే మాకు విజయవాడ నుంచి థౌజండ్ సెవెంటీ రూపీస్ అయితే అయ్యాయి. వెయ్యి డెబ్బై రూపాయలు ఛార్జీ అయితే అయ్యింది. ఎనీవే చాలా కంఫర్ట్గానే వెళ్ళాము. మనం దోర్నాల దిగువ శ్రీశైలం అంటారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత వెహికల్స్ అన్నీ కూడా ఆఫ్ చేస్తారండి. ఇది ఇక్కడ నుంచి మిగిలినంత ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. సో నైట్ టైము ఆ జంతువులు అవన్నీ తిరుగుతుంటాయి కదా, వాటికి ఇబ్బంది కలగకూడదని చెప్పి వెహికల్స్ ఏవైనా కానీ నైట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి కూడా లోపలికి అలౌ చేయరంట. మనం ఎయిట్కి వచ్చినా, నైన్కి వచ్చినా, టెన్కి వచ్చినా, ఎర్లీ మార్నింగ్ త్రీ ఫోర్కి వచ్చినా కానీ మార్నింగ్ సిక్స్ అయ్యే వరకు వెహికల్స్ ఏవి లోపలికి అలౌ చేయరు. మేమైతే బస్ ఎక్కేసరికి లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి మేము దిగువ శ్రీశైలం వెళ్ళేసరికి మాకు మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు అయిపోయింది. So one and half hour wait చేసాము. సిక్స్కి అయితే లోపలికి అలౌ చేశారు. ఇదంతా forest area. Morning time view చాలా బాగుంది. అసలు ఎంత చల్లగా ఉందో ఆ కొండల్లో ఆ లోయల్లో మంచు అయితే చాలా బాగా అనిపించింది. ఇంక నేను బస్సులో విండో నుండి తీసాను కాబట్టి అంత క్లారిటీ లేదు, ఇంకా బయట తీస్తే ఇంకా చాలా బాగుంటుంది.
మధ్య మధ్యలో కొన్ని గిరిజన ప్రాంతాలు, కొన్ని తండాలు కూడా వచ్చాయి. చాలా తక్కువ అండి అక్కడ జనం నివసించేదైతే. ఏవో చిన్న చిన్న ఇళ్ళు వేసుకొని ఉన్నారు. అసలు ఆ ఫారెస్ట్ ఏరియాలో ఉంటున్నారంటేనే వాళ్ళ ధైర్యానికి మనం చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా శ్రీశైలం అయితే ఎంటర్ అయిపోయాం. ఇదే శ్రీశైలం ఎంట్రన్స్ అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం చూడడమే. అక్కడ ఉన్న బోర్డులే చదువుకొని ఓకే మనం ఈ ఏరియాకి చేరామా అని చెప్పి చూసుకుంటూ ఉన్నాను. ఈ ఏరియాకి ఇక్కడికి రాగానే ఒక హ్యాపీనెస్, ఫైనల్గా అమ్మ వచ్చేసామే అనిపించింది. మీలో ఎంతమంది శ్రీశైలం విజిట్ చేశారో కామెంట్ చేయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నాతో పాటు చూసేయండి.